నేను సీరియస్గా చెప్తున్నాను, పిల్లల్ని ప్రేమించండి, గారాబం పెట్టండి, బంగారం అనండి, సింగారం అనండి, వజ్రాలు వైడూర్యాలు అనండి, ప్లాటినం అనండి, ఎన్నంటే అనండి. కానీ దేవుడి విషయంలో తేడాగా ఉన్నారనుకోండి, వజ్రాలు పగులుతాయని కూడా చెప్పండి, బంగారం నూరేస్తానని చెప్పండి. మాట వినకపోతే రే బట్టలు కాదు కదా బ్రేక్ఫాస్ట్ కూడా ఉండదని చెప్పండి. మీరు దేవుడి విషయంలో కనుక మీరు సిన్సియారిటీ మెయింటైన్ చేయలేదరే, నేను ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను ఏమనుకుంటున్నాను చెప్పండి. ఇది కనుక మనం చెప్పకపోతే నేను చెప్తున్నాను, మన పిల్లలు ఆల్రెడీ ఏలీ దైవజనుడు ఉండగా మరొక దైవజనుడు ఏలీ దగ్గరికి పంపిస్తున్నాడంటే దేవుడు ఏం డిసైడ్ అయిపోయాడు చెప్పండి. మీరు దైవజనులుగా చెప్పండి ఫెయిల్ అయ్యారు. ఆ 35 వచనం వరకు మీరు చదవండి. ఆ 35 వచనం వరకు ఏముంటుంది చెప్పిన, ఒక నమ్మకమైన దైవజనుడిని నేను మళ్ళీ లేవనెత్తుతాను. అంటే బాధ అని చెప్పినా, నువ్వు ఉన్నావు, నీ కొడుకులు ఉన్నారు, నీ పరిచర్య జీవితం ఉంటుంది, ఇంత పరిచర్య జీవితం మీకు సంఘంలో ఎంత ఉన్నా మీరు కాదు మరొక దైవజనుడిని నేను లేపుతాను అన్నాడంటే అది ఎంత బాధాకరమైన మాట అండి. పైగా వచ్చిన వ్యక్తి ఏమని చెప్తాడు తెలుసా? ఇదిగో నీ ఇంటిలో ఎవ్వడు ముసలోడు వరకు బతకరు, చచ్చిపోతారు. నీ ఇంట్లో నీ కొడుకులు చచ్చిపోతారు. నీ ఇంట్లో ఎవరైనా వయసు మళ్ళిన తర్వాత, అంటే నడి వయసు దాటే వరకు ఎవరు ఉండరు, అందరూ చనిపోతారు. ఇలాంటి ప్రవచనం ఒక దైవజనుడు చెప్తే ఎంత సీరియస్గా ఉండాలండి ఈయన. అయ్యా అయ్యా అలా వద్దయ్యా, నేను భరించలేను, మీరు అలాంటి మాటలు చెప్పకండి దేవా, క్షమించు దేవా, ఇప్పటి నుంచైనా నేను చెప్తాను, ఏదో ఒకటి చెప్తాను ప్రభా అనాలి కదండి. ఏమనలేదట. తర్వాత సమూయేలు కూడా వచ్చి చెప్తాడు. ఏమని చెప్తాడు సమూయేలు? దేవుడు నీకు ఇలా వ్యతిరేకంగా చెబుతున్నాడు, దేవుడు నిన్ను నీ యొక్క కుటుంబాన్ని దేవుడు ఇలా చేయబోతున్నాడంటే అలా ఎలా చేస్తాడయ్యా అని సీరియస్గా చెప్తే బాగుండు. ఏమీ చెప్పకుండా ఏమన్నాడు తెలుసా? మరి చేత చేయనియండి, ఏమంటామండి అన్నాడట. అంత నెగ్లెక్టెడ్ అండి. ఇప్పుడు దేవుడు మన దగ్గరకు వచ్చాడండి, వచ్చే ఏడాదికి నువ్వు నీ పిల్లలు మట్టి గట్టుకు పోతారని దేవుడు మన ద్వారా ఎవరొకరితో చెప్పేస్తే ఏం చేస్తామండి? అయ్యా అలా కాదయ్యా, ఏదో తెలుసో తెలియకో పిల్లలు తప్పు చేస్తారు, తెలుసో తెలియకో ఇంట్లో తప్పు జరిగిపోయింది, క్షమించయ్యని అడుగుతామా అడగమా దేవుణ్ణి? దేవుడికి ఇంకెలా నచ్చితే అలా చేయనియండి అంటే ఏమంటామండి? అంటే అంత అడుగుతున్నాడు ఫ్యామిలీ విషయంలో అంతలా ఎలా ఆయన అంత నెగ్లెక్ట్గా ఉన్నాడు? ఆ నెగ్లిజెన్సీ, ఆయన చెడ్డోడు కాదండి, ఆయన తాగడు, ఆయన ఏమండు, ఎవరి దగ్గర లంచాలు తీసుకోడు, ఆయన కోపిస్ట్ కాదు, గర్విస్ట్ కాదు, ఈ లక్షణాలు ఏమీ లేవు. మరి ఫ్యామిలీ ఎందుకు పాడింది? అంత మంచి తండ్రికి పిల్లలు ఎందుకు పాడారంటే ఆయన దగ్గర చెడు లక్షణాలు ఏమీ లేవు, ఎందుకు పాడైందంటే సీరియస్గా ఇంట్లో ఉండడు, అందుకే ఇల్లు పాడైపోయింది. మీ పిల్లల ఎదుట, మీ కుటుంబం ఎదుట మీరు ఇంట్లో సీరియస్గా లేకపోతే నేను చెబుతున్నాను వాళ్ళు లోకు కడతారు. ఏలీని లోకు కట్టారు. ఎంత లోకు కట్టారంటే దేవుడు చెప్తున్నాడు, నా నివాస స్థలము నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరేలా తృణీకరించుచున్నారు ఏలీ.
నేను ఒక మాట అడుగుతున్నాను ఏలి, మిమ్మల్ని క్రొవ్వు పెట్టుకొనుటకై నా జనులకు ఇశ్రాయేలు చేయి నైవేద్యములలో శ్రేష్ఠ భాగములు పట్టుకొనుచు నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేస్తున్నావు. అక్కడ క్వశ్చన్ మీకు అర్థమవుతుందో లేదో, ఏమంటున్నాడు? మీకు కొవ్వు బాగా ఎక్కువయ్యింది అన్నాడు. నీ కొడుకులకి బాగా కొవ్వు ఎక్కువైందంటే బాగుండు, కానీ ఎవరిని కలుపుతున్నాడు అందులో చెప్పాలి. నా మాట మీకు అర్థమవుతుందో లేదంటే, నీ కొడుకులు బాగా తిని కళ్ళు నెత్తికెక్కాయ్యా, నీ కొడుకులు బలి నైవేద్యాలు తిని వాళ్ళ కళ్ళు మూసుకుపోయే శ్రేష్ఠ భాగాలు, శ్రేష్ఠ భాగాలు అంటే తెలుసుగా, మంచి మంచి ముక్కలు. ఈ శ్రేష్ఠ భాగాలన్నీ మీరు తీశారుగా, మీరు ఇన్ని శ్రేష్ఠ భాగాలు తీస్తున్నారు. మీరు మిమ్మును, మీరు మిమ్మును, మీరు మిమ్మల్ని అంటున్నాడంటే కొడుకులతో పాటు ఈ బలి నైవేద్యాలు తినడంలో ఎవరికి వాటా ఉంది చెప్పండి? కొడుకులట బాగా గమనించండి, ఏలీ యొక్క వీక్ పాయింట్ పట్టుకున్నారట. ఏలీకి ఈ యూదుల యొక్క కొన్ని గ్రంథాల్లో ఉంది ఏమనంటే, ఏలీ గారికట కొంచెం భోజన ప్రియుడట. ఎవరు? ఏలీ గారు. ఆయన భోజన ప్రియుడు కనుకే ఆ మూలాల్లో రాసింది ఏంటో తెలుసా? ఇక్కడ ఏలీ కూడా కలిపి తింటున్నాడు. ఎక్కువగా ఆయన ఏం తింటాడంటే, కొన్ని వ్యాఖ్యానాల్లో ఉంది ఏమనంటే, ఆయన జంతు యొక్క సైడ్ రిబ్స్ ఉంటాయి చూస్తే, సైడ్ రిబ్స్ తెలుసుగా, కొంతమంది దుమ్ములు పులుసులు మట ఏ ఉంటాయండి పేర్లు, పాయ చెప్పు, ఏదో చెప్పరా, పాయ, అదిగో పాయ పూరి. నిజంగానే ఏలీ గారికి ఏమంటే ఇష్టం అంటే, ఏలీ గారికి ఏమంటే ఇష్టం, సైడ్ రిబ్ తెస్తే వాళ్ళ కొడుకులు ఇట్రా బలి తెచ్చారట్రా, నైవేద్యం తెచ్చారు తప్పు కదరా, దేవుడు సందాక లేదు, దేవుని కానుకలు ఇవి మీరు తెచ్చారేంట్రా అని అడిగితే వెంటనే అంటారు, నానా నీకేం తెచ్చాను తెలుసా? చెప్పు ఏం తెచ్చాం? సైడ్ రిబ్ తెచ్చాం. సర్లే చేతి జరిగినాక ఎప్పుడు అలా చేయకండి అన్నాడట. అడుగుతున్నాను, మన పిల్లలు ఎలాంటి చెప్పినా మన వీక్నెస్ ఏంటో వాళ్ళు చెప్పండి, పట్టుకుంటారు వాళ్ళు. మా నాన్నకి ఇది ఇస్తే మాట్లాడ్డు, చెప్పండి. మా అమ్మకి ఈ బిస్కెట్ వేస్తే చెప్పండి మాట్లాడదు. మా అమ్మకి నాన్నకి ఈ బిస్కెట్లు వేస్తే మాట్లాడరు, మాట్లాడరు. ఈ వీక్ పాయింట్లు పట్టుకుంటారు, ఖచ్చితంగా పట్టుకుంటారు. అందుకే చూడండి, ఈ బలి నైవేద్యాల్లో కొడుకులు తినడమే కాదు, ఎవరికి ఇచ్చాడట? ఎవరికి? తన తండ్రికి కూడా ఇచ్చారట. మన టేస్ట్లు ఏంటో మన పిల్లలు పసిగడతారు. మన డబ్బులు ఎక్కడ పెడుతున్నామో మన పిల్లలు చూస్తారు. మనం పోపు డబ్బులు పెడుతున్నాము, బీరువా బట్టల కింద మూడో జతలు పెడుతున్నామో అన్నీ చూస్తారు వాళ్ళు, తెలుసా?
మొత్తం డబ్బులు తీసేస్తే తెలిసిపోద్దని వరుసలో 2 కాయంతలే తీస్తాడు. ఆడికి ఎన్ని తెలివితేటలు, ఆడికి ఎన్ని తెలివితేటలు అని అడుగుతున్నాను. ఒకవేళ 200 తక్కువ వస్తే నాన్నకు తెలియదంటే ఆడికి ఒక విషయం తెలుసు, మా నాన్నకి అంత గ్యాప్ ఏమి వీక్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. నాన్న ఎవరు ఏంట్రా అలా తిరిగి ఇలా తిరుగుతున్నావు అంటే ఏంట్రా అంటే, ఈరోజు నీకేం తెలుసు అని తెలుసా, నీకేం తెలుసు తెలుసా, కాకినాడ నుంచి ఏం తెచ్చాను తెలుసా, ఏం తెచ్చాను, బిర్యానీ తెచ్చాను. ఎదవ తిరుగుతారు కానీ నేనంటే ప్రేమ అండి అదొక. ఏం తెచ్చావు, దమ్ బిర్యానీ తెచ్చావా, లోనెట్ అంటున్నాడు. అడుగుతున్నా. వాళ్ళు పసిగడతారు, నేను సీరియస్గా చెప్తున్నాను. వాళ్ళు పట్టుకుంటారు. మమ్మీ దగ్గరికి వచ్చి నేను మమ్మీ అనకుండా, మమ్మీ మా ఫ్రెండ్స్ అందరూ ఏమంటున్నారు తెలుసా, అచ్చు నాకు సిస్టర్లా ఉంటావు అంటున్నారు అనగానే ఊరుకో అంటది. తర్వాత మాట్లాడుతుంది, అంటున్నారా కొంచెం కొంచెం సన్నమైతే బాగుంటుంది బుజ్జి ఇంకానే అన్నారట. సంతూరు వాడుతున్నాం కదా అన్నారు. మాట్లాడుతున్నా. మీ పిల్లలు మీకు ఎలా బిస్కెట్లు వేయాలో వాళ్ళకి తెలుసు, పసిగడతారు. డాడీ నువ్వు నాకు బ్రదర్లా ఉంటావు, మమ్మీ నాకు సిస్టర్లా ఉంటావు అనగానే, వెళ్ళేటప్పుడు నీకు డ్రెస్సు, నాకు టైట్ ఫిట్ స్కిన్ అదేంటంటారు, స్కిన్ టైట్ సీవ్లెస్ వేసుకుందాం అనగానే, బయట వాళ్ళు అడగకపోయినా సిస్టర్లాగా ఉన్నాం కదా, బ్రదర్స్ లాగా ఉన్నాం కదా, ఇద్దరం టీ షర్ట్లు వేసుకున్నాం, బ్రదర్లాగా ఉన్నాం, అలా అడగకపోయినా చెప్తాం మనం. వాళ్ళు వీక్ పాయింట్ పట్టుకుంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇంట్లో వాళ్ళకి సీరియస్గా మన ఇంట్లో చాలామంది తెల్లని రానియండి, తెల్ల వెంట్రుకలు రంగు వేయకండి, నిజంగా చెప్తున్నాను, బాగుంటుంది, అదొక డిగ్నిటీ. అది నాకు వస్తున్నాయి ఎక్కడెక్కడ, రానియండి, బాగుంటాయండి నిజంగానే తెల్లంటి. కానీ మనం ఏం చేస్తాం, వాళ్ళ ముందు రంగులు వేస్తాం, అలా పాముతాం, ఇలా పాముతాం, రంగులు వేస్తాం, ఆ తలకు రంగులు వేస్తాం. మా నాన్నే రంగు వేసాడంటే చెప్పండి మనం చాలా రంగులు వేయచ్చు అనుకుంటారు. అనుకో డిఫరెంట్ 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 రంగులు వేస్తారు. మొన్న ఒక ఆవిడ, ఎవరు ఏటని అడగండి, పెళ్ళి జరిగింది. ఆ పెళ్ళిళ్ళండి ఈ అంగుళం మోతాదు మేకప్ వేయించిందండి, ఎవరైనా అడగండి. ఆ బ్లేడ్ పెట్టి ఇలా గీస్తే అంగుళం అంగుళం లోపలికి ముక్కు, ఈ ముక్కుని సన్నంగా చేస్తారు. ఇలా అంగుళం అంటే నేను అడుగుతున్నాను, మీరు క్రిస్టియన్స్గా ఏంటిది వ్యవహారం అంటే, వాళ్ళ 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 అబ్బాయి హిందీ సాంగ్ ఉంటుంది, హిందీ సాంగ్ బ్యాక్గ్రౌండ్, పెళ్లి కూతురు ఇలా పట్టుకున్నాడు, ఆ అబ్బాయి వస్తున్నాడు, వెనకాల తూ హే మేరీ జానీ అని ఒక్కొక్క సాంగ్ అలా ప్లే అవుతుంటే, అరే నువ్వు పాస్టర్ గారు అబ్బాయి, మీ అమ్మగారు పాస్టర్ అమ్మగారు, మీరు BGM song Hindi love song ఎలా పెట్టారంటే, మా అమ్మే దలసరేసింది. చెప్పండి, నేను సాంగ్ ఎత్తే ఉంది అడగగలరా? చెప్తున్నా, అడగగలరా? ఏలీకి కూడా వీక్ పాయింట్ పట్టారు. ఎంత వీక్ పాయింట్ పట్టారు చూడండి. ఏలీని ఏమంటున్నారంటే, నాన్న ఇదిగో నీకు కూడా తెచ్చాం. అందుకే దేవుడు మోమాటం లేకుండా అన్నాడు, నీ కొడుకులకే కాదు క్రొవ్వు పట్టింది, చెప్పండి, నీకు కూడా రోగ పట్టింది. నేను ముగించేస్తున్నాను. నేను మళ్ళా చెప్తున్నాను, ఏలి నీ కొడుకులు ఇలా చేశారు కనుక నీ కొడుకుల్లో లేదా నీ సేవా జీవితంలో ఇంకెవడో ఎక్కువ వయసులో చెప్పండి బతకరు. ఏలి కుటుంబంలోనే కాదు, క్రైస్తవంలో ఉన్న పెద్ద జాడ్యం ఏంటి చెప్పిన, ప్రేమ పేరు మీద మన పిల్లలు మనం చెప్పండి పాడు చేస్తాం. ప్రేమించొద్దని బైబిల్ చెప్పట్లేదు, ప్రేమించండి. కానీ దేవుడి విషయంలో ఏదన్నా తేడా ఉంటే మా నాన్న ఈ విషయంలో ఊరుకోడని వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే ఇంకొక 5-6 సంవత్సరాలు అయితే మీకు పెళ్ళిళ్ళు అవుతాయి, గుర్తుపెట్టుకోండి. మన పిల్లలకి ఏం చెప్తాం చెప్పినా, మనం చర్చికి వెళ్ళాం, కానీ మన పిల్లల్ని ఏమంటాం, చర్చికి వెళ్ళలేదేరా అంటాం. ఆడేమనుకుంటాడు, నువ్వు ఢిల్లీ ఇడిచేపెట్టి అనుకుంటాడు, కానీ బయటకు అనలేడు. ఓ రోజు పెద్దోడు అవుతాడు, చర్చికి వెళ్ళలేదేరా అంటే ఏంటి అంటాడు ఆడు. ఖచ్చితంగా నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు చర్చిలో ఎలా ఉండి మీరు బయట ఎలా బిహేవ్ చేస్తే ఆ నాటకాలు పిల్లలు చెప్పండి పసిగడతారు, ఖచ్చితంగా పసిగడతారు. అందుకే చూడండి, మన పిల్లల రక్షణ కొరకు మనం ప్రార్థించం, మన పిల్లల యొక్క భయభక్తుల కొరకు మనం ప్రార్థించం. వాళ్ళ ముందు ఎప్పుడూ ప్రార్థన చేసినట్టు మనకు కనబడం, వాళ్ళ ముందు ఎప్పుడూ బైబిల్ చదువుకున్నట్టు కనబడం, వాళ్ళ ముందు ఇదిగో దేవునితో పెనుగులాడుతున్నట్టు ఎప్పుడు మనకు కనబడం. ఎప్పుడు వాళ్ళకి అలా కనబడకపోతే ఇప్పటికిప్పుడు వచ్చి మన పిల్లలు భక్తిపరుల్లా కనబడమంటే కనబడతారా? కనబడరు వాళ్ళు. రే బైబిల్ చదవరంటే, నాన్న నువ్వు ఎప్పుడు చదివినట్టు నాకు కనబడలేదంటాడు. ప్రార్థన చేయి అంటే, అమ్మ నువ్వు ఎప్పుడు ప్రార్థన చేసినట్టు నాకు కనబడలేదు, నువ్వు చర్చి నుంచి వచ్చినట్టునే బైబిల్ ఆ కబోర్డ్లో పడేస్తావు, నువ్వు ఆ టీవీ ముందు కూర్చుంటావు, నువ్వు చదివేటమ్మా అని అడిగితే ఏలీ ఎలా పాడైపోయాడంటే, ఏలీ మీరు చూడండి, ఏలీ పాడైపోవడానికి కారణం దాన్ని పాడైపోవడం అనాలో నెగ్లిజెన్సీ అనాలో ఏమనాలో తెలియదు, కానీ ఇతరులకు చెప్పే అంత పవర్ఫుల్ మెసేజ్ చెప్పండి ఇంట్లో చెప్పలేదు. అరే అవి దేవునికి సంబంధించింది, అది బైబిలు, అది ప్రార్థన గది, అది జాగ్రత్త, ఈ సైట్స్లో నువ్వు వెళ్ళకూడదు, ఇలా వాడకూడదు. ఇవి మీరు సీరియస్గా కనుక మీ పిల్లలకి చెప్పలేదో, ఏలి కొడుకులు లోకు కట్టారన్నది ఎంత వాస్తవమో మన పిల్లలు కూడా మన లోకు కట్టి మన వీక్ పాయింట్ ఏంటో ఖచ్చితంగా పసిగడతారు. సరిగ్గా టయానికి మన వీక్ పాయింట్ వాళ్ళు పట్టుకుని అది హైలైట్ చేస్తారు వాళ్ళు. నీ పిల్లల ముందు ఏదో లొసుగు దొరికిందనుకో, లొసుగులు ఉంటాయిగా తెలుసుగా లొసుగులు, ఏదో ఒక లొసుగు దొరికిందనుకో, నాన్న లేనప్పుడు అమ్మ ఎలా ఉంటుంది, అమ్మ లేనప్పుడు నాన్న ఎలా ఉంటున్నాడని వాళ్ళ కనుక పసిగట్టారనుకోండి, వాళ్ళు ఏదో ఒక మిస్టేక్ చేస్తారు. ఏంటి ఇదంటే కంగారు పడకం, నాన్న రాని వార్నింగ్ గుర్తుపెట్టుకో, కంగారు పడకు, అమ్మ రాని నీకు మిక్సీ ఆన్ చేస్తుంది, కంగారు పడకు అని చెప్తే ఖచ్చితంగా చెప్తున్నా. చెప్పరు ఖచ్చితంగా వాళ్ళు. ఖచ్చితంగా మీ పిల్లలు ఏం చూడరు అనుకోకండి, మీరు ఏం మాట్లాడుతున్నారో చూస్తారు, మీరు ఏం చూస్తున్నారో చూస్తారు, మీరు ఎలా నడుస్తున్నారో చూస్తారు, మీరు ఎలాంటి బట్టలు వేసుకుంటున్నారో చూస్తారు, అన్నీ చూస్తారు. వీక్ పాయింట్లు అన్నీ జాగ్రత్తగా గ్యాదర్ చేసుకుంటారు. సరిగ్గా టైం వచ్చినప్పుడు మనం వాళ్ళని ఏమన్నా గద్దిస్తే ఓపెన్ అయిపోతారు. అప్పుడు మనం అనుకుంటాం, రే ఇన్ని దాచుకున్నారా మనసులో అని. అప్పుడు మనకు అర్థమవుద్ది వాళ్ళన్నీ దాచుకుని రెడీగా ఉంటారు.
క్రైస్తవ కుటుంబాల్లో ఉన్న మళ్ళీ చెప్తున్నాను, పెద్ద జాడ్యము, పెద్ద జాడ్యము మన పిల్లలకి గారాబం పెడతాం. చర్చిలో పిల్లలు వస్తారు, పిల్లలు తిరగచ్చు పర్లేదు, కానీ చర్చిలో పిల్లలు తిరుగుతున్నప్పుడు నేను ప్రభురాత్రి భోజనం పంచుతున్నప్పుడు నా కూతురు వెనకాల వచ్చి డాడీ నాకో అన్నప్పుడు ఆగ అందరు కళ్ళు మూసుకొని పెడతాను నీకు అన్నాను అనుకోండి, ఏమనుకుంటుంది నా కూతురు ఎదిగిన తర్వాత ఏమనుకుంటుందండి? ఆహా, అంటే మా నాన్న ప్రభురాత్రి భోజనం సీరియస్గా ఏమీ తీసుకోవడానికి. అందరూ కళ్ళు మూసుకున్న వెంటనే వాళ్ళ నోట్లో పెట్టాడు, మిగిలిన ద్రాక్షరసం వాళ్ళకి ఇచ్చాడు. నేను ఎదిగిన తర్వాత వాళ్ళకి ఇది ప్రభు యొక్క శరీరము, ఇది ప్రభు యొక్క రక్తం అంటే ఊరుకో నాన్న, ఎన్నిసార్లు తినలేదు నేను అనుకుంటారు. నేను సీరియస్గా చెప్తున్నాను, పిల్లల్ని ప్రేమించండి, గారాబం పెట్టండి, బంగారం అనండి, సింగారం అనండి, వజ్రాలు వైడూర్యాలు అనండి, ప్లాటినం అనండి, ఎన్నంటే అనండి. కానీ దేవుడి విషయంలో తేడాగా ఉన్నారనుకోండి, వజ్రాలు పగులుతాయని కూడా చెప్పండి, బంగారం నూరేస్తానని చెప్పండి. మాట వినకపోతే రే బట్టలు కాదు కదా బ్రేక్ఫాస్ట్ కూడా ఉండదని చెప్పండి. మీరు దేవుడి విషయంలో కనుక మీరు సిన్సియారిటీ మెయింటైన్ చేయలేదరే, నేను ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను ఏమనుకుంటున్నాను చెప్పండి. ఇది కనుక మనం చెప్పకపోతే, నేను చెప్తున్నాను, మన పిల్లలు మొక్క ఈ విధంగా మనం వంగదీయకపోతే వాళ్ళు మ్రాన్ అవుతారు, మనం బలహీనమైన మొక్కలం అవుతాం, వాళ్ళు బలమైన మ్రాన్లు అవుతారు. ఆ టైంలో మనం ఎంత చెప్పినా మన మాట వాళ్ళు వినరు.